ఆలంపూర్లోని మానవపాడు మండల కేంద్రంలో జీఎంఆర్ కేబుల్ నెట్వర్క్లో సంక్రాంతికి విడుదలైన కొత్త సినిమాల్ని ప్రసారం చేసిన కేసులో పోలీసులు దూకుడు పెంచారు. Copyright safety system MD Chalapath Raju Undavalli స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు జీఎంఆర్ కేబుల్ నెట్వర్క్పై పోలీసులు కేసు నమోదు చేశారు. అనంతరం కేబుల్ టీవీ ఆఫీస్కు వెళ్లి అక్కడ పైరసీ ప్రసారానికి ఉపయోగించిన పరికరాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఆలంపూర్ చౌరస్తా కేంద్రంగా వివిధ మండలాలు, గ్రామాల్లో జీఎంఆర్ కేబుల్ నెట్వర్క్ ప్రసారాలు అందిస్తోంది. ఈ నేపథ్యంలో సంక్రాంతికి కొత్త సినిమాల్ని కూడా పైరసీ చేసి ప్రసారం చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పోతున్నాయి.
ఏడు ఛానల్స్.
ఏడు ఛానల్స్. ఈ స్విచ్ ద్వారా అంటే అన్ని ఇవన్నీ కలిపి దాంట్లో వెళ్తాం.
వెనకది దాన్ని కనెక్ట్ చేసావు,
నిలబడు నిలబడు.
దాన్ని కనెక్ట్ చేసావు, దాని నుంచి వీటికి ఇచ్చావు.
నేను చెప్తాను.
సో ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుతున్నాయి మొత్తం. అక్కడ నుంచి దీన్ని కనెక్ట్ అయ్యి అన్ని నంబర్స్ షిఫ్ట్ అవుతున్నాయి. ఏం కాదు, మా సినిమా రైట్స్ మాయి, బ్లాక్ అండ్ వైట్, అవి కూడా మా రైట్స్.
ఏం కాదు సార్, నెట్లో వచ్చాయి సార్ ఇవన్నీ. ఇప్పుడు ఉంది ఒక రెండు మండలాలు ఉంది.
ఇంకోటి 214 కనెక్షన్లా?
1800, 1800.
ఏ ఇయర్లో స్టార్ట్ చేసినావు అంటే? ఏ ఇయర్లో స్టార్ట్ చేసినావు?
నేను నా చెప్పను సార్ మాది.
ఇది ఎన్నేనా ప్లేస్?
ఇక్కడ మానపల్లి ఉన్నాయి. నాకు వచ్చి 2 years sir ఇక్కడ.
2 years అన్నా కాదులే, కానీ ఆయనతో చేపి దాన్ని ఎన్ని డేస్ తీసుకున్నా చేపి, ఎన్ని డేస్ మ్యాటర్ దాన్ని చేపి దాన్ని.
అంతకు సార్
ఆ షెడ్యూల్ ఆయన ఫోన్ చేయి.
షెడ్యూల్ అంటే వీళ్ళు ఉన్న మొత్తం ప్లే అవుతాయి వరుసగా
ఒకటానికి ఒకటి వస్తూ ఉంటాయి ఇక.
ఆ.
నడిపిస్తున్నావు చెప్పు.
తెలుసు, వైఫై
7 ఛానల్స్ అంటే ఏం మామూలు మాటనా? ఒక ఛానల్ నడిపాలంటే మాకు ఉచ్చ పడుతుంది, భయం వేస్తుంది మాకు.
ఇది లేనప్పుడు ఇంకా సర్వర్ సెట్ డౌన్ చేయాలి ఫస్ట్.
ఎట్లా నడిపిస్తున్నారు చెప్పండి అమ్మా.
సరేలే, సెట్ డౌన్ చేయి. ఏ షార్ట్ కొడుతుంది, సెట్ డౌన్ చేయి.
7 ఛానల్స్ అంటే ఏమని పెట్టారు?
ఇప్పుడు అది కూడా నడుస్తుంది సార్. అది ఎవరైనా ఇట్లా నడుస్తుంది, ఎవరైనా నడుస్తుంది.
ఎవరి గురించి మాట్లాడకు, నీ గురించి చెప్పు నువ్వు.
మరి అందరు ఇప్పుడు కావాలని వీళ్ళ దగ్గర నడుపుతారు. ఇదే ఎస్ఎస్ఎల్సీ దానిలో నడిపింది.
ఏ పంపించి అందరినీ, మాకు ఒకరికి సెన్సిటివ్ కాదు మా,
పంపిస్తాం, మేము కూడా ఇస్తాం. మేము ఇటు పెడతాం, మేము చేస్తాం సార్ మీ కంప్లైంట్.
నేను చెప్తున్నా కదా.
పెద్ద నెట్వర్క్లు ఉన్నాయి, అవి కూడా చేయాల్సిందే మరి. అట్లా నేను ఎన్ఎంఎస్ ఎన్ఎంఎస్
ఆ? ఏంది?
అది మదర్ బోర్డు ఏదైతే ఉంటుందో కిట్, ఆసిస్ కిట్ ఉంది లోపల.
ఈ ప్రదేశం ఉండవల్లి ఎక్స్ రోడ్ నుంచి శాంతినగర్ పోయే దారిలో ఇది ఎవరు బిల్డింగ్?
నాకు
ఇది షాప్ పేరు ఏంది? మీ దాని పేరు GMR GMR network షాప్లోకి వచ్చి ఈరోజు ఈ వస్తువుని సీజ్ చేయడం జరిగింది పంచుల సమక్షంలో మరియు కంప్లైంట్ సమక్షంలో.
GMR network.